అందరికీ నమస్కారం అన్న. తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి స్ఫూర్తితో ఈ నెల 4వ తారీఖు నుంచి ఏడాది పాటు nellore రూరల్ నియోజకవర్గంలో గడప గడపకు మీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. ఈ నెల 4వ తారీఖు ఎల్లుండి బుధవారం రోజున ఉదయం 9:34 nellore రూరల్ నియోజకవర్గంలోని 19వ డివిజన్లో రామలింగాపురం బ్రిడ్జి దగ్గర ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. తొలి విడతగా ఏకదాటిగా 3 రోజుల పాటు ఈ కార్యక్రమం ఉదయం 7 గంటల నుంచి మొదటి రోజు ముహూర్తం ప్రకారం 9:30 4 నిమిషాలు అయినప్పటికీ తర్వాత ఏకదాటిగా ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల దాకా 19వ డివిజన్లో పూర్తిగా ఆ కార్యక్రమం కొనసాగుతుంది. దాని తర్వాత ఈ కార్యక్రమం వారానికి 2 రోజుల పాటు ప్రతి శనివారం ఆదివారం, వారానికి 2 రోజుల పాటు ప్రతి శనివారం ఆదివారం సంవత్సరం పాటు ఈ కార్యక్రమం nellore రూరల్ నియోజకవర్గంలో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమం ద్వారా ప్రతి గడప కూడా, ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వారితో ఏకాంతంగా ప్రజలతో నేరుగా మాట్లాడాలన్నదే నా ఆకాంక్ష. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, స్థానికంగా జరుగుతున్న అభివృద్ధి పనులు వీటన్నిటిని కూడా పరిశీలిస్తూ, అంతేకాకుండా ఎక్కడికక్కడ స్థానిక సమస్యలు ఇంకేదన్నా ఉంటే వాటిని తెలుసుకోవడం, వాటికి పరిష్కారం దిశగా చేయడం, దీని ద్వారా చేయాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. అయితే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉండగా ఈ రాష్ట్రం సర్వనాశనమైన సంగతి అందరికి కూడా తెలిసిందే. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేటి ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం జరుగుతున్న పనితీరు, ఆయన మీద ఉన్న నమ్మకం, సమర్థత, అనుభవం, వీటన్నిటినీ ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెడుతున్న చంద్రబాబు నాయుడు గారి తీరు గురించి, ఆయన అందిస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు ఇవన్నీ కూడా ప్రజలకి ఎప్పటికప్పుడు చేరవేస్తూ, అంతేకాకుండా బిడ్డలకు ఉద్యోగాలకు సంబంధించి కానీ, అమరావతి విషయంలో కానీ, పోలవరం విషయంలో కానీ చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి కష్టపడుతున్న తీరును చూసి మేము కూడా ఆ వయసులో ఈ రాష్ట్రం గతంలో ఎంతో ఇబ్బందులు పడి ఎంతో నాశనం అయినప్పటికీ ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్న తీరుని చూస్తూ మేము కూడా nellore రూరల్ నియోజకవర్గంలో ఎంతో కొంత ప్రతి ఇంటికి కూడా తిరిగి ఈ రాష్ట్రం ఈ రోజున్న పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎలా కష్టపడుతున్నారు, ఏ విధంగా అన్ని పనులు ఉద్యోగాలు కాడి అమరావతి, పోలవరం, మిగతా ఎక్కడికెక్కడ సంక్షేమ పథకాలు ఏదైతే మాట ఇచ్చారో సంక్షేమ పథకాలు, అదేవిధంగా స్థానికంగా జరుగుతున్న అభివృద్ధి పనులు ఇవన్నీ కూడా ప్రతి వారికి చేరాలన్న ఉద్దేశం, మనం మాట్లాడాలన్న ఉద్దేశంతో, చెప్పాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం ద్వారా ప్రజలను కలవడం, ఎక్కడికక్కడ ఆత్మీయ సమావేశాలు కూడా పెట్టి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు రాష్ట్రంలో ఏ విధంగా చేస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ, అదేవిధంగా గత 10 సంవత్సరాల్లో nellore రూరల్ శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారు ఇప్పటికే 4 సార్లు ప్రతి ఇంటికి కూడా వచ్చి ఉన్నారు. అదే రీతిలో ప్రజలతో మమేకమయ్యేందుకు మేము చేపట్టిన ఈ కార్యక్రమానికి ప్రజలందరి ఆశీస్సులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మీడియా మిత్రులందరూ కూడా మీ సహకారం, మీ ప్రోత్సాహం కావాలని మిమ్మల్ని అందరూ కూడా చేతులెత్తి అభ్యర్థిస్తున్నాను.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని డిసెంబర్ 4వ తేదీన nellore నగరంలోని 19వ డివిజన్లో ప్రారంభిస్తున్న మా ప్రియతమ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు. మీ బిడ్డగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆదరించండి, ఆశీర్వదించండి. ఇట్లు nellore రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు.